హలో నమస్తే, నేను అశోక్. జ్యోతిష్యానికి సంబంధించి చాలామంది చాలా అభిప్రాయాలు చెప్తూ ఉంటారు. రాజకీయానికి సంబంధించి కానివ్వండి, అలాగే పర్సనల్గా కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తూ ఉంటారు. అయితే ఇటీవల ఎన్నికల్లో ఏపీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారని చెప్పేసి కొంతమంది జ్యోతిష్యులు, అంటే వాళ్ళు ప్రముఖంగా సోషల్ మీడియాలో లేదంటే మీడియాకి సంబంధించి ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తులు చెప్పారు. అయితే దీనికి సంబంధించి దానికి భిన్నంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే వాళ్ళు చెప్పిన జ్యోతిష్యం అంతా తప్పు, వాళ్ళకి జ్యోతిష్యమే రాదు. కొంతమంది అప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ఒక పార్టీ వీళ్ళకి డబ్బులు ఇచ్చి కొన్ని మీడియా సంస్థలు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పెంచి పోషించి వాళ్ళ వల్ల తప్పుడు జ్యోతిష్యాలు చెప్పించి ఇలా చేశారని చెప్పేసి ఇటీవల ఒక జర్నలిస్టు, ఒక మీడియాకు సంబంధించి ఒక వ్యక్తి మీడియాలో విపరీతంగా ఆ ఛానళ్ళ పైన, ఆ పార్టీ పైన ఆ మాటలు మాట్లాడే పరిస్థితి చూసాం. సో ఇది ఎంతవరకు కరెక్టు? ఎందుకంటే మీడియాకు సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం రంగంలో ఎవరు ఎలా మాట్లాడుతున్నారో కూడా మనందరికీ తెలుసు. దీని మీద ప్రసాద్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రసాద్ గారు నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మీడియా అనేది ఒక ఫోర్త్ ఎస్టేట్గా అందరూ ప్రజలందరూ భావిస్తూ ఉంటారు. దానికి కొన్ని విలువలు ఉంటాయి. దానికి సంబంధించి కూడా ఆ విలువలను పాటిస్తూ ప్రజలు అందరూ చూస్తూ ఉంటారు. కానీ ఇటీవల జరుగుతున్నటువంటి ఈ సంఘటనలు చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది సార్? జర్నలిస్ట్గా, ఒక అనలిస్ట్గా మీరు ఇవన్నీ చూస్తున్నారు, సీనియర్గా ఉన్నారు, చాలా మీడియా ఛానల్స్లో ఇంటర్వ్యూలు, డిబేట్లు చేసిన ఎక్స్పీరియన్స్ కూడా మీకు ఉంది. సో ఇలాంటి పరిస్థితులను చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది?
గులువింది నింది సామెత జ్ఞాపకం వస్తుంది. ఇప్పుడు జర్నలిస్టులు కొంతమంది ఓ వ్యవస్థ అధినేతలు వాళ్ళు బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకి, పనికిమాలిన విషయాలకి ఓవర్ ఇచ్చేస్తూ దాంట్లోంచి డబ్బులు తే సంపాదించే కార్యక్రమానికి తెరలేపుతున్నప్పుడు ఒక వ్యక్తికి వాడొక్కడికే మనోభావాలు ఉన్నట్టు, వాడొక్కడికే ఆత్మాభిమానం ఉన్నట్టు ప్రవర్తించిన విధానానికి, ఆత్మాభిమానానికి ఒక నిలువెత్తు నిదర్శనంగా కొంతమంది ఎప్రిషియేషన్స్ అందుకుని, అందులో నేను కూడా ఎప్రిషియేట్ చేసిన వ్యక్తుల్లో ఒకడిని. నాకు అపారమైన గౌరవం ఉంది అలాంటి వ్యక్తుల మీద. అలాంటి వ్యక్తులు కూడా ఇవాళ ఇహపరాలు మర్చిపోయి గతంలో ఏం జరిగిందో ఒకసారి నెమరు వేసుకొని ముందుకెళ్ళి వెనక్కి వెళ్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు వేణుస్వామి గారి విషయమే తీసుకుంటే రాజకీయ నాయకుల కన్నా ముందు సినిమా నాయ యొక్క హీరో హీరోయిన్ల యొక్క గుణగణాల మీద అదే వేదికగా జాతకాలు చెప్పించారు.
కావాలని చెప్పించారు.
That's a designed program. అప్పుడు ఇష్టమే. తదనంతరం ఇప్పుడు ఒక వ్యక్తి ఒక స్థాయి నుంచి ఇంకొక స్థాయికి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిన తర్వాత అతనికి ఏమవుతుందంటే అన్ని విషయాల మీద అవగాహన తెచ్చుకొని, ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రం ఇంట్లో కూర్చుని పాతకాలాల్లో ఎలా ఉండేవారో అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు అది కమర్షియల్ యాక్టివిటీ అయింది. పెళ్ళిళ్ళకి దేనికైనా సరే ఒక జ్యోతిష్కానికి సంబంధించి ఇవన్నీ పేరు మార్పులకు కూడా జ్యోతిష్యాలు ఇలాంటివన్నీ ఎక్కువ వైటల్ రోల్స్ ప్లే చేస్తున్నాయి. సాధారణంగా జ్యోతిష్యం ప్రకారం మీ పేరులో ఇంకో ఏ ఏ యాడ్ చేయండి, అర్జున్ అని మీ పేరు అని అశోక్ అంటే ఇంకో ఏ యాడ్ చేసి ఆ అశోక్ అని అలా పిలిచేలాగా ఏదో గిమ్మికలు కొడుతున్నారు.
అవును అవును.
ఇవన్నీ చూస్తున్నాం కదా. కొంతమంది న్యూమరాలజిస్టులు, కొంతమంది గవల్స, కొంతమంది ఏమో ఈ దాని ఏమంటారు రుద్రాక్షలు, కొంతమంది నిజంగా తర్కం తెలిసిన వాళ్ళు మాట్లాడుతున్నారు. అన్నీ చూస్తున్నాం.
సడన్గా ఒక వేదిక మీద కూర్చోబెట్టి ఈ గణాల్లో ఏమవుతుంది అన్నది చెప్పిన కాన్సెప్ట్లో ఉదాహరణకు ఒక ఛానల్లో డిజైన్ చేసిన దగ్గర హైపోతికల్గా అక్కడ జరిగినవి కొంతమంది చెప్పినవి రైటే, కొంతమంది చెప్పినవి తప్పే మాటకి చెప్తున్నా.
హ్మ్. అవును.
నాకు చిలకమర్తి పంతులు గారు కూడా మంచి అత్యంత ఆప్తుడు, మంచి మిత్రుడు కూడా అతను నాకు. ఆయన చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయింది, సక్సెస్ స్టోరీ. కేకే లాంటి వ్యవస్థను తీసుకొచ్చి ఓవర్ నైట్ ఆయన ఎవరో తల్లికి నాకు తెలిసి ఎవరికీ తెలియదు, అలాంటి వ్యక్తి out of the box, out of the blue ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ త్రూగా జరిగిన దాని సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్.
ఎవరికి తెలీదు. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఆ ఛానల్లో మేము చెప్పింది రైట్ అయింది కాబట్టి అంటే గతంలో చెప్పింది.
హ్మ్.
మూడోది, ఇప్పుడు వచ్చినప్పుడు వేణుస్వామి అనే విషయాన్ని సెంట్రిక్గా టార్గెట్ చేసుకుని వస్తున్నారు. ఎవరెవరు ఎవరిని టార్గెట్ చేసి ఎందుకు కొడుతున్నారో అందరికీ తెలుసు. Very good. కానీ నీకు నచ్చినప్పుడు ఒక కార్యక్రమం ప్రతిదాన్ని ఒక సైడ్ లైన్ చేయడానికి కార్యక్రమం. నేను నేను వేణుస్వామి ఒక వీడియో చూశాను.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే సామాజిక వర్గాల పరంగా అన్న కాన్సెప్ట్ని డ్రైవ్ చేసేసారు. ఇప్పుడు మీడియా వ్యవస్థలన్నీ ఏ సామాజిక వర్గ పరంగా ఉన్నాయో చూసుకోండి.
హ్మ్.
అందులో నచ్చిన సామాజిక వర్గం వాడు ఉంటే ఓకే, నచ్చిన సామాజిక వర్గం కాని వాడు మీడియా అధిపతి అవ్వచ్చు. కానీ అందులో సీనియర్ పోస్ట్లో ఉన్నవాడు వీళ్ళకి ఎదురు చేయగానే ఆయన కూడా తీసుకొచ్చి కొంత కట్టేస్తున్నారు.
హ్మ్. అవును. నేను కూడా ఉన్నాను. ఇప్పుడు నేను గతంలో ఆయన చేసినటువంటి ఇంటర్వ్యూ చేసినటువంటి వ్యక్తి, నేను కూడా చాలా ఇంటర్వ్యూలు చేశాను ఆయనతో. ఆయన కూడా మమ్మల్ని కూడా ఆపాదించేస్తున్నారు. దీనికి ఒక పార్టీ లాబింగ్ చేస్తుంది, ఒక పార్టీ కింద నడుస్తున్నాయి ఈ ఛానల్స్ అన్ని.
నేను అది చెప్తున్నా,
హ్మ్.
మీకైతే ఆ ముద్ర పడిపోతే బాధ వచ్చేసి అవతల వాళ్ళందరినీ హబ్బబ్బబ్బా అనేస్తుంటారు.
హ్మ్.
మీ దగ్గర కూర్చున్న అనలిస్టులు అందరూ కూడా అలాగే భజనలు చేసుకుంటూ కూర్చున్నప్పుడు వాళ్ళు అనలిస్టులు, బయటికి వెళ్ళి అనలిస్టులు నాలుగు ఇటు మాట్లాడి నాలుగు అటు మాట్లాడి ఓవరాల్గా ఒక దగ్గర కన్సాలిడేట్ అవుతున్న దగ్గర మీకు బాధలు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
మీరు ఒక చిన్న స్థాయి నుంచి పై స్థాయికి ఎదగొచ్చు. ఒక జర్నలిస్ట్గా ప్రస్థానం స్టార్ట్ చేస్తూ అలా వచ్చి ఓ పద్దెనిమిది సినిమాలు తీసిన తర్వాత ఎక్కడ అయిపోయాడో ఐదు సంవత్సరాల పాటు కనుమరుగైనటువంటి సినిమా డైరెక్ట్ చేసి సినిమా డైరెక్టర్ కూడా అయిపోవచ్చు మీరు. కానీ వేణుస్వామి లాంటి చిన్న ఆర్టిస్ట్గా స్టార్ట్ అయ్యి ఓ స్థాయిలు పెంచుకుంటూ పది స్థాయిల మీద మెట్లుగా ఎదిగి పది మందికి తర్కం చెప్పుకొని ఓ స్థాయి ఉన్న ఒక రేంజ్ ఉన్నోడు అయితే మాత్రం బాధ వచ్చేస్తుంది.
హ్మ్. అది కూడా మీకు నచ్చిన పార్టీకి వ్యతిరేకంగా చెప్పాడని.
చెప్తే ఈ ఈ హెచ్కం కబుర్లు అన్నీ ఒకరు అయిపోతే కలిగి అది కరెక్ట్ అయిపోయింది అనుకోండి, తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్.
మళ్ళీ ఇష్టమే, ఇదేదో నామ సంవత్సరానికి ఈసారి జ్యోతిష్కం అని.
హ్మ్.
ఇక్కడ ఏమవుతుంది, ఆడపిల్ల సమంతకు జరిగిన దాని మీద మిగిలిన రాష్ట్రాలన్నీ ఆవిడని ఎత్తుకెత్తుకుంటుంటే ఇక్కడ సామాజిక పరంగా ఇటుపక్క ఎత్తుకోవడానికి కాడెత్తుకోవడానికి తెరలేపుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ఫ్రిక్షన్లో సమంత అనే విషయాన్ని టాపిక్ డిస్కషన్ డిబేటబుల్ టాపిక్ కాకుండా ఆ టెరిటరీస్లో ఈయన తీసుకొచ్చారు.
హ్మ్. ఆ ఇష్యూ జరిగినప్పుడు ఈ- వీళ్ళే ఈయన్ని ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి ఎందుకు ఇలా జరిగిందని చెప్పి ఇంటర్వ్యూలు చేసిన పరిస్థితి కూడా ఉంది.
ఇప్పుడు ఉదాహరణకి గతంలో ఆయన నాగ చైతన్య సమంత విడిపోతారని చెప్పింది, అయ్యింది.
హ్మ్.
ఇది అయిందో అవుతుందో అవుతే గీతే అయితే పూడు ఎవరు ఇది, అది వెనక సామెత లేదా?
హ్మ్.
అవును. హ్మ్.
అలాంటి సామెతలాగా ఈయన ఆపాదించుకుని నెగిటివ్ మాట్లాడడం ఎంతవరకు సమంజసం అంటే అది జరగకపోతే ఇది జరుగుతుందో జరగదో డిస్కషన్ లేపాలి.
హ్మ్. హ్మ్. జరిగితే అప్పుడు మాట్లాడాలి. జరగకపోతే అప్పుడు దాని గురించి హ్మ్.
అప్పుడు పిలిచి తిట్టండి, ఇది జరగలే కదరా ఏరా బాబు. అలా పవన్ కళ్యాణ్ గారి సినిమాలో లాస్ట్ క్లైమాక్స్లో ఇరవై మంది పిల్లల్ని కూర్చోపెట్టి ఎంతమంది పిల్లలు పుట్టారు కదా నాగ చైతన్యకి, వీళ్ళ సంసార బంధం పదేళ్ళు ఉంది కాబట్టి పదేళ్ళు పైచిలుకుంటే ఏడు సంవత్సరాలు దాటిన తర్వాత అయితే
హ్మ్.
అని మాట్లాడితే అప్పుడు ఇంటర్వ్యూలు పెడితే అని అర్థం ఉంటుంది. ఏంటి ఎంగేజ్మెంట్ రోజు ఆయన జాతకం చెప్పి టక్కని అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఆయన చెప్పినోని రైటు లేకపోతే ఆయన చెప్పినోని రాంగ్ అని నేను చెప్పట్లే, నేను అసలు అట్లా అలాంటివి నేను నమ్మానామని ఎంటర్టైన్ కూడా చేయను.
హ్మ్. హ్మ్.
కానీ వాస్తవం ఏంటంటే మీ ఎదుగుదల యువతల పక్క ఎదుగుదల ఇటుపక్క చెప్పి one is to two and one is to ten స్కేల్స్లో ఎనిమిదో తొమ్మిదో రైట్ అవ్వచ్చు, ఒకటి తప్పు అవ్వచ్చు, లేదా ఇదేమైనా అవ్వచ్చు. తప్పును పట్టుకుని ఎస్టాబ్లిష్ చేసి మొత్తం అంతా తొలగొట్టేద్దాం, లేదా పాత కారణాలన్నిటికీ ఇది ఒక వేదిక క్రియేట్ అవుతుంది, ఇప్పుడు దొరికారు కాబట్టి ఈ విషయంలో పట్టుకుని ఆ విషయాల్ని నెత్తికేసుకుని కుమ్మివచ్చు.
హ్మ్. ఈ తప్పు ఖచ్చితంగా వస్తది. అండ్ ఇంకోటేంటంటే ఈ చానెల్స్ అన్నిటి హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఒక విషయం చెప్తాను నేను, ఈ రజనీకాంత్ గారు అలా కోహినూరులో రూమ్లో పెట్టి మీటింగ్ పెట్టి అందరితోనూ వీడికి ఎంత డబ్బులు ఆడికి అంత డబ్బులు ఇచ్చారు, తమాషాలు కడతాను రా.
హ్మ్.
జయరామోడు కోమటి జయరామోడు అమెరికా నుంచి వచ్చి ఎన్ని యూట్యూబ్లతో మీటింగ్లు పెట్టాడు, విత్ సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ నేను ప్రూవ్ చేయగలను.
అవును. హ్మ్. టీడీపీ చేయలేదా? అంటే అంటే ఈ
అదే చెప్తున్నాను, నీ దాకా వస్తే ధర్మాలు తర్కాలు వేరు, యువతలోడికి వచ్చారు కదా అంటే అసలు ఎవడాడు అడిగే దిక్కులే.
హ్మ్.
ఎలక్షన్ అయిన నుంచి మోకం చూపించి డిబేట్ పెట్టడానికి ధైర్యం లేని వాడికి రోజు మీడియాలో కనబడుతున్నా మాకు కంపారిజన్ ఏంటి, ఆడవాడు మమ్మల్ని శాసించడం ఏంటి?
హ్మ్. ఓకే.
మీడియా వ్యవస్థలు అంటే డిజిటల్ మీడియా అంటే మీరెందుకు డిజిటల్ మీడియాలు పెట్టుకుని ఉన్నారు? మీది నిజంగా ఫోర్త్ ఎస్టేట్, పెద్ద పెద్ద ప్రెస్లు, పేపర్లు, ఛానళ్ళు, ప్రముఖ ఛానళ్ళు, మిగిలినవన్నీ చిన్న చిన్న ఛానళ్ళు. ఏం ప్రసాద్ ప్రముఖ ఛానల్ మాదారి డిబేటరు చిన్నదానికి పోతావు ఏంటని మాట్లాడిన వాళ్ళు కూడా తీసి మార్గాల్లో ఉన్నారు.
హ్మ్.
వీటి దృష్టిలో వేరే సోషల్ మీడియాలో ఇంకొక మీడియా ఉంది, మీడియా వ్యవస్థ ఇంటర్వ్యూలు చేసినా కాదు, ఇదే పెద్ద తీసి మార్గాలు. ఈ మాటలన్నీ మాకు తెలియవా?
అంటే మీరు అనలిస్ట్‌గా వాళ్ళకి సపోర్ట్ చేసుంటే మిమ్మల్ని కూడా పిలిచేవారు. మీరిప్పుడు సపోర్ట్ చేయరు కాబట్టి మిమ్మల్ని పక్కన పెడతారు.
నీ అదే తప్పు అంటానండి.
హ్మ్.
ఇప్పుడు సపోర్ట్ చేయడం సపోర్ట్ చేయడం అన్నది ఉండదు ఒక అనలిస్ట్కి.
హ్మ్.
ఒక సిచ్యువేషన్ని ఎలా ఉందో ప్రజలకు చెప్పే కార్యక్రమం ఉంటాడు అనలిస్ట్.
అవును. హ్మ్.
లేకపోతే ఇప్పుడు దానికి మాకున్న వాక్చాతుర్యంకి వెళ్ళి ఇడిదేరా అడిదేరా కండువాలు ఎంచుకోలేక మేము వెర్రివేదలో తిరుగుతున్నాం కూడా మార్కెట్లో.
హ్మ్.
ఇక్కడ వేణుస్వామి విషయంకి వచ్చేసరికల్లా సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ మాడ్యూల్లో నీకు నచ్చలేదు కాబట్టి ఒక విషయాన్ని ఇప్పుడు దొరికారు కాబట్టి సామాజిక వర్గ పరంగా మొత్తం కుమ్మేద్దామని ప్లాన్ ఇస్తారా?
హ్మ్.
అసలు విషయంకి వెళ్ళు, సమంత అనే అమ్మాయి డిస్కషనే లేకుండా చేశారు హీరోయిన్ విషయం.
హ్మ్.
వీళ్ళు నచ్చినట్టు కథలు కథకల్ని నడిపిస్తున్నారు.
ఆ ఇష్యూని పక్కకు తీసుకొచ్చి దాన్ని రాజకీయ కోణంగా మార్చేసారు.
దానికి తగ్గట్టు నూట నాలుగు నేను ఒక ఆస్ట్రాలజీని కూర్చోబెట్టి ఆడితో ప్రవచనాలు చెప్పించి అన్నీ ఇష్టమే అని సరెండర్ అయిపోతారా?
హ్మ్. ఆయన
నీకు తేల్చుకోవాలంటే కూర్చోబెట్టి తడి పార్. ఇదే ఛానల్ నీకు అవకాశం ఇచ్చారు కదా సినీ రంగ ప్రముఖుల మీద ఇస్తున్నప్పుడు కూర్చోబెట్టి మాట్లాడు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా దాని మీద వాళ్ళు క్షమాపణ చెప్పాలి. ఖచ్చితంగా మాట్లాడాలి కూడా.
నేనే క్షమాపణలకి ఆవిడ అంతరాత్మకాడికి తెలుసు. ఆత్మాభిమానం అన్నది నీ ఒక్కడికే కాదు, మార్కెట్లో ప్రతి ఒక్కడు వాడిని నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి పనిచేసిన వాడు ప్రతి ఒక్కడికి ఆత్మాభిమానం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరేం తీసిమార్గాలు కాదు, ఆత్మాభిమానం అవతలోడికి ఉంటుంది, అవతలోడికి ఉంటుంది. మీకు ఒక ఛానల్లో మీరు చెప్పింది ఐదు కోట్ల బేరం కుదరలేదు, ఆడు అది వేయనని చెప్పిన దానికి మీ ఆత్మాభిమానం అమ్మో అని బయటకు వచ్చిన ఉదంతాలు మాకు తెలుసు. తదనంతరం మీరు ఇవాళ జర్నలిస్ట్ స్థాయి నుంచి డైరెక్టర్ స్థాయికి ఎదిగిన ఉదంతం కూడా తెలుసు. ఈ ప్రస్థానంలో అవతలోడు ఎదుగుతున్నాడా ఎదగట్లేదా అన్నది వాడి ఇండివిజువల్కి వదిలి వాడు ఆత్మాభిమానాన్ని పణంగా పెట్టే పనిచేస్తాడు అన్నది ఎంతవరకు సమంజసం అన్నది మీకు మీరుగా ప్రశ్నించుకోండి.
హ్మ్.
అంతకు మించి అవకాశం దొరికింది కాబట్టి అవతలోడి గురించి మాట్లాడవచ్చు, అవకాశం లేదు కాబట్టి నేను మాట్లాడను.
హ్మ్.
దీంట్లో ఆత్మాభిమానాలు పణంగా పెట్టేశారు. ఏ ఇరవై మూడు స్థానాలు వచ్చినప్పుడు మీరు ఆత్మాభిమానాలు పణంగా పెట్టేశారా? అప్పుడు జింగి జింగం భజించాలే కదా. ఏ అంటే ఇప్పుడు మళ్ళీ నూట అరవై నాలుగు రాగానే చిచ్చే గతాలన్నీ మర్చిపోయి. అందుకే గురువేంద్ర సామెత చెప్తున్నా, రాజకీయ క్షేత్రంలో మీకున్న అనుభవానికి ఇది తమిళనాడు తరహా రాజకీయానికి తెరలేపిన ఆంధ్రప్రదేశ్ కింద అభివర్ణించుకుంటూ ముందుకెళ్తే ఈడికి భయం ఉంటుంది, ఆడికి భయం ఉంటుంది.
హ్మ్. ఇక నుంచైనా ఆ విలువలు పాటించి మాట్లాడితే బావుంటదనేది కూడా చూడాలి.
విలువలు ఉంటాయి సార్. విశ్వసనీయత కనుగొనగినప్పుడే విలువలు పణంగా పెట్టబడుతుంటాయి.
హ్మ్.
విలువలకి విశ్వసనీయతకి ఇంటర్లింక్ చేసుకుంటే విశ్వసనీయతను పణంగా పెట్టకుండా తర్కాలు శాస్త్రాలు అందరూ చదువుతారు, ఎందుకు ఉపయోగపడుతుంది దేనికి ఉపయోగపడతాయి అన్న దగ్గర సంబంధిత అంశాలకి ముడిపెట్టి మాట్లాడడానికి మాత్రమే.
హ్మ్.
ఎవరు చదవరు. ఇవాళ భారత భాగవతాలని చదవకుండా ఎవడు ప్రపంచంలో హిందూ ధర్మ సిద్ధాంతాన్ని నమ్ముకున్నాడు ఎవడు ఉండకుండా ఉండడు. కానీ అవి ఎందుకు రోజు ప్రవచనాలు చెప్పుకుని కూర్చోడానికి ఒక పెద్ద మనిషి ఉన్నాడు, కోటేశ్వరరావు గారు లాంటి ఆయన.
ఎవరు ఏది చెప్తే బావుంటదో అది వాళ్ళే చెప్పాలి.
వాళ్ళు చేయాలి. అంతకు నేను తర్కం చదివాను, దాని ప్రకారం ఏంటంటే వాళ్ళు చదివిన తర్కంలో ఏదైనా ఉంటాయి.
హ్మ్. హ్మ్. దానికి దాని ఇక నుంచైనా వాళ్ళు ది చూసైనా రియలైజ్ అయ్యి కొంచెం నిజాయితీగా విశ్వసనీయత విలువలు.
నేను అంటుంది అదే సార్, మీడియా వ్యవస్థల్లో మేమే తీసిమార్కాల్లో మిగిలిన వాళ్ళందరూ ఇది అని వాళ్ళు వేలెత్తి చూపించే కార్యక్రమం తెరలేపడం చాలా తప్పు అని చెప్తా.
హ్మ్.
ఒక్కొక్కడికి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నీ మీరు ఒక చిన్న మీడియా వ్యవస్థ, మీరు ఒక చిన్న యూట్యూబ్ ఛానలే పెట్టుకోవచ్చు. మీ టెరిటరీలో మీరు ఏం చేయాలా మీకు తెలియకుండా బుద్ధి జ్ఞానం లేకుండా ఎవరు చేయరు కదా మీకున్న అనుభవంలో.
హ్మ్.
అలా ఎవడి పని ఆడు చేసుకుంటున్నాడు, దానికి మీకు వచ్చే అప్రహెన్షన్స్ ఏంటి నాకు అర్థం కాదు. మీరెవరు శాసించడానికి అంటే ప్రతి ఒక్కడు అమ్ముడిపోతాడు వీళ్ళు తప్ప.
హ్మ్.
అంటే వీళ్ళు ఒక్కడే తీసి మార్గంలే.
వాళ్ళు నిజాయితీగా పనిచేస్తారు సార్.
అచ్చా, నీ జాయితీగా జాతికి మాత్రమే పనిచేస్తారా లేకపోతే నీ జాయితీని చాటుకోవడానికి జాతీయతా భావాలతో పనిచేస్తారా అన్నది జర్నలిస్ట్ యొక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
జర్నలిస్ట్ ఎప్పుడు మానసిక సంఘర్షణ ఎలా ఉంటుందంటే నిజానికి అబద్ధం మధ్యలో నలిగి నిజాన్ని ప్రజలకి ఏ రూపంలో అందించాలన్న దానికి తత్వం వహించవలసిన బాధ్యత వహించే జర్నలిస్ట్.
హ్మ్.
అంతేకాని అబద్ధానికి కొమ్ము కాసుకుంటూ లేకపోతే నిజానికి కొమ్ము కాసుకుంటూ ప్రజలకి కన్వెన్షన్ మోడ్లో తెలియజెప్పనోడు నా దృష్టిలో జర్నలిస్ట్ కాదు.
చూద్దాం. ఇక నుంచైనా వాళ్ళు తెలుసుకొని విశ్వసనీయతని, విలువల్ని పాటించాలని చెప్పేసి కోరుకుందాం. Thank you Prasad గారు.